హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. టిఫిన్కి వచ్చాను,
ఎవడికొకళ్ళు పనులు అడుగుతామంటే
టిఫిన్కి వచ్చానండి. ఇంకొంచెం ఐదు నిమిషాలు టైం పడుతుందంటే కూర్చున్నాను. అందాక టీ తాగాను. ఉంటాయండి ఒక పదో ఎన్నో ఉంటాయి, కానీ నాకు ఇక్కడే నచ్చుతుంది అని ఇక్కడికి వస్తాను. ఇక్కడ కూడా మా ఇల్లు మా రూమ్ దగ్గరండి, గంట అవుతుంది. అలా వస్తాను, తీసుకుంటాను. హ్యాపీ అండి అందరం కూడా. పింఛను తీసుకున్నాక చెల్లి జాయింగ్, తర్వాత నెక్స్ట్ పెద్ద తిరుపతి అండి. రెండు వేలు వేసారు కానీ రెండు వేలు చాలదండి. దుబాయ్ నుంచి ఎవరోని ఇంకో రెండు వేలు ఎవరన్నా వేస్తే శ్రీదేవి గారు మరి తీసుకెడతాను అన్నారు, కానీ మరి ఇంకా ఫోన్ మాట్లాడట్లేదండి ఆవిడ. ఎందుకో మరి ఇబ్బంది వల్ల తెలియదు, డబ్బులు లేకో తెలియదు. పోనీలేండి, ఆవిడకి ఇవ్వాలన్నప్పుడు ఇస్తారు. ఇంకొక ఎవరన్నా ఇంకొక రెండు వేలు వేస్తే వరకు పెద్ద తిరుపతి వెళ్ళిపోతామండి. ఓకే ఆవిడండి చక్కగా అన్నీ కూడా బాగుంటాయి, అన్నీ పెద్ద సైజులు బాగుంటాయి, టేస్ట్ ఉంటుంది. అందుకే నేను ఇక్కడికి వస్తాను ఎప్పుడు వచ్చినా సరే. చలి కదండి, చలి ఎక్కువగా ఉండటం వల్లనే బజ్జీలు ముందేసి ఇడ్లీ పెట్టిందండి. ఇప్పుడు ఒక ఐదు నిమిషాలు కూర్చుంటే ఇడ్లీ అయిపోతుంది. అప్పుడు ఇడ్లీ పట్టుకుని ఆ ఎదవ పదింటి వరకు లెగట్లేదండి నా కొడుకు. ఓకేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే. ఆయనేమో వాళ్ళ ఆయనండి, సొంత ఇల్లే, హ్యాపీగా చేసుకుంటూ ఉంటారు, టైంపాస్. ఈ ఇల్లు వాళ్ళదేనండి, డాబా పైన కూడా ఉన్నాయి ఒక ఫ్లోర్లు. హ్యాపీ అండి, సంతోషం. అందరూ కూడా ఆయురారోగ్యాలతో చల్లగా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎవరైనా సరే నాకు లైక్ చేసిన వాళ్ళకి పాదాభివందనాలు. వచ్చే నెలలో నాకు పేమెంట్ పడిపోతుందండి, గొడవ లేదు. మూడు సంవత్సరాల నుంచి పేమెంట్ లేకుండా నేను వీడియోలు పెడుతున్నానండి. ఎవడు ఇస్తే వాడే కొట్టేసుకుంటున్నాడు. ఇప్పుడు నా కొడుకు వచ్చాడు కాబట్టి వాడి చేతిలో ఉంటుంది. ఎవరన్నా తేడా వచ్చినా పోలీస్ కేసు వేయొచ్చు అన్నట్టుగా పెట్టామండి. మానిటైజ్ పడిపోయింది. కాకపోతే ఆధార్ కార్డు, పాన్ కార్డు ఇవన్నీ దొబ్బిస్తారండి, మళ్ళీ పెట్టుకుంటున్నాను. అమ్మ ఆధార్ కార్డు పోతే ఇవ్వట్లేదండి మళ్ళీని. ఆధార్ కార్డు పోయింది, ఆధార్ కార్డు పోయింది అమ్మ, ఇవ్వట్లేదు, రావట్లేదు రావట్లేదు అంటున్నారమ్మా.
మీరు పోయిందండి.
దొబ్బేస్తారు Aadhaar card, PAN card, ration card అన్నీ దొబ్బేశారు హైదరాబాద్లో.
ఎక్కడ దుబ్బేత పెట్టండి.
దొబ్బేటువంటి మర్చిపోయాను ఇంట్లోని, ఇష్టం లేని వాళ్ళు ఏడిపించాలని దొబ్బేశారు. లేకపోతే ఎవరు ఇస్తారు చెప్పు, ఎవ ఏం అవసరం ఉండదు నీకు. ఇప్పుడు మళ్ళీ కొత్తగా పెట్టాలంటే ఫోన్కి లింక్ అయింది ఉన్నదంటే ఆ నెంబర్కి ఏమో పనిచేయట్లేదు.
మరి మీ దగ్గర ఇది ఉందా?
ఏది జిరాక్స్లు ఉన్నాయి, అది ఉన్నది, జిరాక్స్లు ఉన్నాయి.
తీసేస్తారు కదా జిరాక్స్.
అదే మరి ఓటీపీ రావాలంటే సెల్లకి రావట్లేదు అది, మరి ఎందుకో తెలియట్లేదు. సిమ్ ఆపేసాను కొన్నాళ్ళు, ఇంకో సిమ్ వేసుకున్నాను నేను. ఆ సిమ్ ఆగిపోయిన మళ్ళీ ఏంటో పని చేయట్లేదంట. ఓటీపీ వస్తే కానీ ఎవరంట. ఇదివరకు మామూలుగా ఇచ్చేసేవారంట నెంబర్ చెబితే, ఇప్పుడు ఓటీపీ రావాలంట.
ఆరు రూపాయలు కాదు, ఏడు రూపాయలు కాదు.
మరి ఎవరికి మాయరోగం వచ్చిందో మరి ఎవరికి ఉపయోగం ఉండదండి.
మళ్ళీ మొన్న మొన్న ఈ నెలలోనే గత నెలలోనే మళ్ళీ మా
అక్కడికి వీడియోలో చెప్పాను, ఎవరన్నా తెలుసో తెలియకో తీసుకుంటే ఇచ్చేయండి అమ్మా అని.
ఇరవై కిలో కట్టారు కదా, ఆఖరికి వెయ్యి రూపాయలు.
ఏమన్నారు? రాలేదు కదా రెండు మూడు నెలల నుంచి అంటున్నాను.
వాళ్ళకి జోబులు ఒక వంద పదిహేను వందలు. మళ్ళీ వెళ్ళి అలాగే పదిహేను ఎక్కడి నుంచి వచ్చేస్తే ఇడ్లీ చీరలు వచ్చారు.
ఇదిగో ఇప్పుడు ఆ ఇంటికి పెట్టాలంట కాగితాలు, ఆధార్ కార్డులకి ఒరిజినల్ కాపీ ఉండాలంట.
నాకు ఒక వంద ఇచ్చారు, మళ్ళీ ఏడు వందలు అయింది. ఈ నెలలో మూడు వేల రూపాయలు అలా పెట్టాను.
ఏం కావాలండి? ఇడ్లీ కట్టినా?
అమ్మ ఒక ఇడ్లీని రెండు ఇడ్లీ ఒక గారె తీయాలి.
ఇడ్లీ తీయాలి.
ఒక రెండు నిమిషాలు మాట్లాడండి అయిపోతుంది.
ఎలా
రెండు నిమిషాలు మాట్లాడండి అయిపోతుంది.
నాకెట్లా
ఎలమ్మ పుల్లమ్మ మాటలు.
ఎంత అన్న మాట ఉండదు.
నెక్స్ట్ మిరియాలు కూడా అండి, ఏదో ఫంక్షన్ ఉన్నదంట.
మనం గొడవలు పడుతుంటే మళ్ళీ మనం గొడవ మామ జోళ్ళు మామ గాజులు అంటుంది.
వాళ్ళ అమ్మగారు నాకు చెక్కలు అరిసెలు ఏయో వండుతారంటండి, రమ్మన్నాడు.
ఏం చేద్దాం?
సరే అమ్మ వీలుంటే వెళ్దాం అన్నాను. మరి ఎంత వెళ్తుందో చూద్దాం.
చచ్చిపోయింది.
మనవరాలు.
ఓకేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే.
ఊళ్ళోనే
ఇక్కడ ప్లేట్ ఎంతో తెలుసండి? ఇంత ఇడ్లీలు ఉంటాయి, ఇరవై రూపాయలండి. ఆయువారికి అందరూ బాగుండాలి. మరి మా అమ్మగారు కూడా పాపం ఒంట్లో బాగుండలేదండి, వందేళ్ళు బతకాలని మనస్ఫూర్తిగా అడుగుతున్నాను. మా తమ్ముడికి మరి కనికరం లేదండి, ఏం చేస్తాను ఇంకా నేను దెబ్బలాడి వెళ్ళలేను. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వచ్చు, కానీ ఎందుకండి గొడవలని ఊరుకున్నానండి. సరేనండి, హాయ్ అండి, బాయ్ అండి, నమస్తే.
పోతుంది అన్నమాట.